Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఇంటర్నేషనల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: Christian man gets death sentence for hate speech in Pak. చూడండి, క్రిస్టియన్ మ్యాన్ అంటే క్రైస్తవ వ్యక్తి, గెట్స్ అంటే పొందాడు. ఇది హెడ్లైన్లో ఉంది కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. అదే వివరాల్లో ఉంటే గాట్ అని ఉంటుంది. క్రిస్టియన్ మ్యాన్ గాట్ అని ఉంటుంది. హెడ్లైన్ కాబట్టి గెట్స్ అని ఉంది. క్రిస్టియన్ మ్యాన్ గెట్స్ అంటే క్రైస్తవ వ్యక్తి పొందుతాడు. క్రిస్టియన్ మ్యాన్ గాట్ అంటే క్రైస్తవ వ్యక్తి పొందాడు. డెత్ సెంటెన్స్ అంటే మరణశిక్ష. ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి, చాలామందికి తెలియకపోవచ్చు. డెత్ సెంటెన్స్ అంటే మరణశిక్ష. For hate speech in Pak, పాకిస్తాన్లో ద్వేషపూరిత ప్రసంగం చేసినందుకు క్రైస్తవ వ్యక్తికి మరణశిక్ష విధించారు. చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తు పెట్టుకుంటూ ఉండాలి. డెత్ సెంటెన్స్ అంటే మరణశిక్ష, హేట్ స్పీచ్ అంటే ద్వేషపూరిత ప్రసంగం. చూడండి, వివరాల్లోకి వెళ్తే, a court in Pakistan sentenced a Christian man to death for sharing what it said was hateful content against Muslims on social media after one of the worst mob attacks on Christians in the eastern Punjab province last year, his lawyer said on Monday, adding he will appeal the verdict. చూడండి, ఇదంతా ఒకటే వాక్యం, ఎక్కడా ఫుల్ స్టాప్ లేదు కాబట్టి చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. A court in Pakistan, a court అంటే ఒక కోర్టు. ఇక్కడ సి అనేది హల్లు శబ్దం కాబట్టి ఏ అనే ఆర్టికల్ రావడం జరిగింది. ఏ కోర్ట్ ఇన్ పాకిస్తాన్ అంటే పాకిస్తాన్లో ఒక కోర్టు. సెంటెన్స్ అంటే విధించింది. ఇది V2లో ఉంది. Sentence V1, sentenced V2, sentenced V3, sentencing V4, sentences V5, to sentence V6. A Christian man అంటే ఒక క్రైస్తవ వ్యక్తికి విధించింది. టు డెత్ అంటే మరణశిక్ష విధించింది. ఇలాంటివి గమనించాలి. మరణశిక్ష విధించింది. ఫర్ షేరింగ్ అంటే పంచుకున్నందుకు. What it said was hateful content against Muslims on social media. ముస్లింలకు వ్యతిరేకంగా ద్వేషపూరిత కంటెంట్ను సోషల్ మీడియాలో పంచుకున్నందుకు ఇతనికి మరణశిక్ష విధించింది. హేట్ఫుల్ అంటే ద్వేషపూరిత, కంటెంట్ అంటే ఒక విషయం, ఎగనిస్ట్ అంటే వ్యతిరేకంగా, ముస్లిమ్స్కి వ్యతిరేకంగా on social media. After one of the worst mob attacks on Christians in the eastern Punjab province last year. చూడండి, గత ఏడాది తూర్పు పంజాబ్ ప్రావిన్స్లో, ప్రావిన్స్ అంటే ఒక రాష్ట్రంగా చెప్పుకోవచ్చు లేదా ఒక ప్రాంతం అని కూడా చెప్పుకోవచ్చు. గత ఏడాది తూర్పు పంజాబ్ ప్రాంతంలో క్రైస్తవులపై జరిగిన దారుణమైన మూకదాడుల్లో ఒకటైన తర్వాత, చూడండి, ఆఫ్టర్ అంటే తరువాత, one of the worst mob attacks అంటే దారుణమైన మూకదాడుల్లో ఒకటైనటువంటి, చూడండి, one of the worst mob attacks అంటే దారుణమైన మూకదాడుల్లో ఒకటైనటువంటి దాడి. చూడండి, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. మాబ్ అటాక్స్ అంటే మూకదాడులు, అంటే మాబ్ అంటే గుంపు, అటాక్స్ అంటే దాడులు, వర్స్ట్ అంటే దారుణమైన, ఆన్ క్రిస్టియన్స్ అంటే క్రైస్తవులపై, ఇన్ the eastern Punjab అంటే తూర్పు పంజాబ్లో, ప్రావిన్స్ అంటే ప్రాంతం, లాస్ట్ ఇయర్ గత సంవత్సరం, గత ఏడాది తూర్పు పంజాబ్ ప్రావిన్స్లో క్రైస్తవులపై జరిగిన దారుణమైన మూకదాడుల్లో ఒకటైన తర్వాత ముస్లింలకు ద్వేషపూరిత కంటెంట్ను సోషల్ మీడియాలో పంచుకున్నందుకు పాకిస్తాన్లో ఒక క్రైస్తవ వ్యక్తికి కోర్టు మరణశిక్ష విధించింది. His lawyer అతని న్యాయవాది, సెడ్ అన్నారు, ఆన్ మండే సోమవారం నాడు, సెడ్ అనేది వీటిలో ఉంది, యాడింగ్ అంటే జోడిస్తూ, he will appeal the verdict అంటే అతను తీర్పుపై అప్పీల్ చేస్తానన్నారు, అంటే భవిష్యత్తులో. చూడండి, వర్డిక్ట్ అంటే తీర్పు, will appeal అతను అప్పీల్ చేస్తానన్నారు అంటే వేరే కోర్టులో అప్పీల్ చేస్తానన్నారు. అలాగే in August 2023 groups of Muslim men burned dozens of homes and churches in the city of Jaranwala after some residents claimed they saw two Christian men tearing out pages from Islam's holy book, the Quran, throwing them on the ground and writing insulting remarks on other pages, authorities said. Full stop ఉంది ఇక్కడ. చూడండి, ఇన్ ఆగస్ట్ 2023 అంటే ఆగస్టు 2023లో, comma groups of Muslim men అంటే ముస్లిం పురుషుల గుంపులు, గ్రూప్స్ అని ఉంది అంటే గుంపులు లేదా సమూహాలు, ఆఫ్ ముస్లిం మెన్, ముస్లిం పురుషుల సమూహాలు, బర్న్డ్ అంటే తగలబెట్టారు లేదా కాల్చారు. ఇది V2లో ఉంది చూడండి. BURN burn, burnt, burnt అని కూడా అనొచ్చు, లేదా BURN burn, burned, burned అని కూడా అనొచ్చు. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. V1, V2, V3లు గుర్తుపెట్టుకోవాలి. డజన్స్ ఆఫ్ హోమ్స్ అంటే డజన్ల కొద్దీ ఇల్లు. డజన్ అంటే 12 మీకు తెలుసు. డజన్స్ ఆఫ్ హోమ్స్ అంటే డజన్ల కొద్దీ ఇల్లు అండ్ మరియు చర్చెస్, చర్చిలను తగలబెట్టారు. ఎవరు? ముస్లిం పురుషుల సమూహాలు. In the city of Jaranwala, Jaranwala నగరంలో ఆగస్ట్ 2023లో ముస్లిం పురుషుల గుంపులు డజన్ల కొద్దీ గృహాలు మరియు చర్చిలను తగలబెట్టారు. After some residents claimed they saw two Christian men tearing out pages from Islam's holy book the Quran. చూడండి, ఆఫ్టర్ అంటే తరువాత, సమ్ రెసిడెంట్స్ అంటే కొంతమంది నివాసులు, రెసిడెంట్స్ అంటే నివాసులు, క్లెయిమ్డ్ పేర్కొన్నారు, ఇది V2లో ఉంది, లేదా తెలిపారు అని కూడా చెప్పొచ్చు. దే అంటే వారు, ఇక్కడ దే అంటే ఎవరు? రెసిడెంట్స్ వారు. సా చూశారు, టూ క్రిస్టియన్ మెన్ అంటే ఇద్దరు క్రైస్తవ వ్యక్తులు లేదా ఇద్దరు క్రైస్తవ పురుషులు. Tearing out pages from Islam's holy book, ఇస్లాం యొక్క పవిత్ర గ్రంథం ఖురాన్ నుండి పేజీలను చింపడం చూశారు. The Quran, ఇక్కడ మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు బుక్ పక్కన. Islam's holy book which is the Quran, ఏదైతే ఖురానో అదే ఇస్లాం యొక్క పవిత్ర గ్రంథం అని చెప్పాల్సినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకుంటాము. The Quran, throwing them on the ground and writing insulting remarks on other pages. చూడండి, త్రోయింగ్ దెమ్ అంటే వాటిని విసిరివేస్తూ, దెమ్ అంటే వాటిని, త్రోయింగ్ అంటే విసిరివేస్తూ, ఆన్ the ground నేలపై విసిరివేస్తూ, అండ్ మరియు రైటింగ్ అంటే రాస్తూ, insulting remarks on other pages అంటే ఇతర పేజీలపై అవమానకరమైన వ్యాఖ్యలు రాయడం తాము చూశామని కొంతమంది నివాసితులు పేర్కొన్నారు లేదా తెలిపారు. అథారిటీ సెడ్ అధికారులు అన్నారు. The two men were later arrested. The two men were later arrested అంటే ఆ ఇద్దరు వ్యక్తులను అనంతరం అరెస్ట్ చేశారు లేదా అరెస్ట్ చేయబడ్డారు. ఇది ప్యాసివైజ్లో ఉంది, అలాగే పాస్ట్ టెన్స్లో ఉంది. వర్ అరెస్టెడ్, ఎవరు అరెస్ట్ చేశారో మనకు అనవసరం కాబట్టి ఇందులో మనకి ఈ ఇద్దరు వ్యక్తులు అనేది మనకు ముఖ్యం కాబట్టి ఇది ప్యాసివైజ్లో రాయడం జరిగింది. ఇక్కడ పోలీసులకు కనుక ఇంపార్టెన్స్ ప్రాముఖ్యత ఇస్తే police arrested the two men అని చెప్పాల్సి ఉంటుంది. మీరు అర్థం చేసుకోవాలి ఎక్కడ యాక్టివైజ్ రాయాలి, ఎక్కడ ప్యాసివైజ్ రాయాలనేది. The two men ఇద్దరు వ్యక్తులు అరెస్ట్ చేయబడ్డారు లేదా ఇద్దరు వ్యక్తుల్ని అరెస్ట్ చేశారు. లేటర్ అంటే అనంతరం లేదా తర్వాత.
Ishan Shan, though not party to the desecration, was accused of reposting the defaced pages of Quran on his TikTok account, his lawyer said on Monday. చూడండి, ఇషాన్ షాన్ అనేటటువంటి వ్యక్తి, ఇక్కడ కామా ఉంది. Though not party to desecration అంటే, డిస్క్రేషన్ అంటే అపవిత్రత, అపవిత్రతకు అతను పార్టీ కానప్పటికీ, దో అంటే అప్పటికీ, నాట్ ఉంది కాబట్టి కానప్పటికీ. చూడండి, ఇక్కడ ఇషాన్ షాన్ పక్కన కామా ఉంది, మళ్ళీ డిస్క్రిప్షన్ పక్కన కామా ఉంది. మళ్ళీ దేనికి కనెక్ట్ చేయాలంటే ఇషాన్ షాన్ వాజ్ అక్యూజ్డ్ అని చదవాలి. ఇందులో ఉన్నటువంటి though not party to the desecration అనేది ఇది ఇషాన్ షాన్కి సంబంధించింది, అంటే సబ్జెక్ట్కి సంబంధించింది. చదివేటప్పుడు ఎలా చదవాలంటే Ishan Shan was accused of reposting the defaced pages of the Quran on his TikTok account. చూడండి, ఇషాన్ షాన్ తన టిక్టాక్ ఖాతాలో ఖురాన్ యొక్క పాడు చేయబడిన పేజీలను రీపోస్ట్ చేసినట్లు ఆరోపించబడ్డారు. అక్యూజ్డ్ ఆఫ్ అంటే ఆరోపించబడ్డారు. ఇది కూడా ప్యాసివైజ్లోనే ఉంది. Ishan Shan was accused of అంటే అతను ఆరోపించబడ్డాడు. ఎందుకు? Reposting the defaced pages of the Quran అంటే తన యొక్క టిక్టాక్ ఖాతాలో ఖురాన్ యొక్క పాడు చేయబడిన పేజీలను రీపోస్ట్ చేసినట్లు ఆరోపించబడ్డారు. His lawyer said, అలాగని అని అతని న్యాయవాది అన్నారు. ఆన్ మండే, సోమవారం నాడు. He also said he would appeal against the death sentence. He అంటే అతను, న్యాయవాది, ఆల్సో కూడా, సెడ్ అన్నారు, he would appeal against the death sentence, మరణశిక్షపై appeal చేస్తానని కూడా చెప్పారు. చూడండి, ఇది V2లో ఉంది, అలాగే ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది కాబట్టి ఇక్కడ విల్ కాస్త వుడ్ అయింది. He would appeal అంటే అతను అప్పీల్ చేస్తానన్నారు భవిష్యత్తులో. అగెనిస్ట్ వ్యతిరేకంగా, the death sentence మరణశిక్షపై వ్యతిరేకంగా అతను అప్పీల్ చేస్తానని కూడా చెప్పారు. ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకుని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.